Welcome to ప్రశ్నించు TV channel.
పొలంలో ఇప్పుడే.
నెక్స్ట్ స్కూల్కి
ఎలా ఉంది భోజనం? రుచి బాగుందా?
అవునా?
ఓకే సార్, రేపు అందరూ అలా వెళ్తే ఆవిడ పడేస్తారు.
లేదు లేదు లేదు.
క్రాప్లో వేయాలి కదా, 2-3 రకాల పంట వేస్తే మీకు బాగుంటది కదా. అందుకే అంటున్నాను, మీరు ఒకటే పంట కాకుండా 2 రకాలు 3 రకాల పంటలు వేయాలి. మధ్యలో అంతర పంటలు వేస్తే మీకు ఇబ్బంది ఉండదు. మీరు ఒకటే పంట వేస్తారు. ఇంతకు ముందు ఉల్లి కూడా అలాగే చేస్తారు. ఉల్లి కింద సంవత్సరం బాగా ధర పలికిందని మొత్తం ఉల్లి వేస్తారు. అందుకనే 2-3 రకాల పంటలు వేస్తే మీకు ఇబ్బంది ఉండదు.
మేడం అట్టే వేసిండు మేడం, వామ్ వేసిండు మేడం, 2 వామ్
ఏమంటారో తెలియకుండా, ఏం తెలియకుండా చేస్తున్నారా? మీరు కన్నడ మాట్లాడతారా? తెలుగు మాట్లాడతారా? తెలుగే మాట్లాడతారా? ఎలా ఉంది భోజనం? బాగుందా? రుచిగా ఉంది. కారం ఉందా? మీకు ఇక్కడ కారం ఎక్కువ అలవాటు ఉంటుందా? కారం ఎక్కువ
ఇది టాపడే తీసుకుంటున్నారు మేడం, మామూలు తీసుకోవడం లేదు. ఇప్పుడు దానికోసం అది మా బాగా కోసం మేడం.
కొంచెం డిస్కలరేషన్ ఉందా? డిస్కలరేషన్ ఉన్నది. ఎవరిక్కడ?
రాత్రి నుంచి వచ్చినారు, రాత్రి నుంచి.
మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. ఇప్పుడు మీరు ఎంతవరకు తీసుకోగలరో అంతవరకు తీసుకోండి.
తీసుకుంటా, వాయిస్ తీసుకుంటా.
లేని పక్షంలో ఇక్కడ ఈ మిల్ ఎవరు
సర్వర్ ఉంటుంది, తర్వాత బంద్ అవుతుంది. దానికి కారణం ఏమంటే ఈ ఫ్యాక్టరీలు తక్కువ స్టార్ట్ చేయడం వల్ల అది కారణం మేడం. ఎక్కువ కొనుగోలు కేంద్రాలు పెడితే తొందరగా మాకు ఇదవుతుంది మేడం.
లేవు. ఇప్పుడు నిన్నటికి 9 మిల్లులు వర్క్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇంకొక 3 మిల్లులు ఇవాళ 2 స్టార్ట్ అయినాయి, ఇంకొకటి కూడా స్టార్ట్ అయిపోతుంది. ఓకే,
అదొక్కటే కొంచెం సెంటర్స్ ఎక్కువ పెంచితే మేడం కొద్ది వరకు రైతులు ఇబ్బందుల నుంచి బయటపడతారు మేడం. తర్వాత తేమ శాతం కూడా మన సీసీ వాళ్ళు కొద్దిగా సహకరిస్తున్నారు, 14 వరకు ఎట్లా సహకరిస్తున్నారు. ఇంకా కొంత ఏదన్నా ఉంటే ఇది పత్తి బాగలేదని క్వాలిటీ కొంచెం అది ఇబ్బంది పెడుతున్నారు, అది కూడా కొంచెం కన్సిడర్ చేయండి. ఎందుకంటే ఇదేం మా నీళ్ళు కొట్టుకొని వచ్చింది కాదు, వర్షం వల్ల దెబ్బతినింది మేడం. ఈసారి మాత్రమే, పోయినసారి మంచి క్వాలిటీ ఉండింది, ఈసారి కొద్దిగా అక్కడక్కడ వర్షం వచ్చినందుకు ఉంది. అది కూడా సహకరిస్తే కొద్దిగా రైతులు ఇబ్బంది నుంచి బయటపడతారు మేడం.
అలాగే. సరే, ఇప్పుడు ఈ సమస్యలన్నీ కూడా నేను ఆల్రెడీ పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాను. నిన్న కూడా ఒక meeting జరిగింది, మొన్న కూడా ఒక ఫోన్లో టీసీ జరిగింది.
Okay madam, okay madam,
ముఖ్యంగా స్లాట్ బుకింగ్కి ఇబ్బంది ఉంది, మాకు మీ ఉన్న మిల్స్ అన్ని ఓపెన్ చేయించాలి. ఒకటి Nandyal mills కూడా కొన్ని మనకి ట్యాగ్ చేయాలి, ఎందుకంటే నంద్యాలలో అంత పంట లేదు.
okay madam. అవును మేడం, అవును, మనకే ఎక్కువ మేడం, మంది ఎక్కువ మేడం, మంది ఎక్కువ మేడం.
పత్తి ఎక్కువ అందరికన్నా జిల్లా రాష్ట్రంలో జిల్లాయే ఎక్కువ.
రాష్ట్రంలో
అవును.
సో అందుకని ఇక్కడ మిల్స్ ఓపెన్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది, రిక్వెస్ట్ చేశాము. సో అది కూడా త్వరలో వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత మాయిశ్చర్ కంటెంట్ కూడా 13 నుంచి 14% వరకు మాయిశ్చర్ తీసుకుంటున్నారు. CCI వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది.
అవును మేడం, అవును మేడం,
ఈ సంవత్సరం మనకు వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం మరీ స్ట్రిక్ట్ గా వెళ్లకుండా కొంచెం చూసుకోండి అని చెప్పడం జరిగింది.
అవును మేడం.
సో 13-14% వరకు మాయిశ్చర్ తీసుకుంటున్నారు.
Okay madam.
కాకపోతే ఇక్కడ రైతులకు కూడా మా వాళ్ళకి నేను RSK level staff కూడా వీసీ పెట్టి జూమ్ మీటింగ్స్ పెట్టి చెప్తూ ఉన్నాము, రైతులకి కరెక్ట్గా ఎడ్యుకేట్ చేయాలి.
అవును
బాగా ఎండబెట్టి ఇవి ఉంటాయి చూడండి, ఆ పొట్టు, ఆ స్కిన్ అదంతా కూడా క్లీన్ చేసి తీసుకొస్తే ధర బాగా వస్తుంది.
అవును అవును అవును
ఎవరైతే తీసుకోకుండా ఊరికి అలా పిక్ చేసుకొని తీసుకొచ్చేస్తున్నారో దాన్ని బాగు చేయకుండా శుభ్రపరచకుండా వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, ధర పలకట్లేదు.
అవును.
మొన్న తూకాల్లో కూడా తూకాల్లో
అది కొంచెం ఇబ్బంది అయింది. తూకాలది నేను ఇవాళ చెప్పానండి, మొత్తం ఇన్స్పెక్షన్స్ చేయిస్తున్నారు చెప్పాను.
ఎంక్వైరీ అప్పుడప్పుడు వచ్చి తనిఖీ చేయాలి మేడం, ఎందుకంటే
మొన్న 2 క్వింటాలు తేడా వచ్చింది.
ఇవాళ నుంచి ఇన్స్పెక్షన్స్ చేస్తారు, తూకాల వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్ చేస్తారు.
అవును మేడం.
బయట ఓపెన్ మార్కెట్ లో మనకి కొంచెం తక్కువ తూకం వేసి ఎక్కువ రాసేస్తున్నారు అని చెప్తున్నారు, అది కూడా చెక్ చేపిస్తున్నాం ఇవాళ.
అవును అవును మేడం, అవును. Okay madam.
Okay.
Kisan वाला।